నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు. చలసాని గారు, ప్రస్తుతం electoral bonds మీద పెద్ద ఎత్తున చర్చ అయితే జరుగుతుంది. సరే, రకరకాల ఫిగర్స్, రెండు వేల కోట్ల పైచిలకు, మూడు వేల కోట్ల పైచిలకు ఇలా రకరకాలుగా వస్తున్నా కానీ సరే మీ దగ్గర కూడా కొన్ని నంబర్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి మేఘా ఇంజనీరింగ్ కంపెనీ పెద్ద మొత్తంలో ఎన్నికల విరాళాలుగా రకరకాల పార్టీలకు ఇచ్చిందనేటటువంటి అంశం కూడా చాలా క్లియర్గా తెలుస్తుంది. నిన్నటి నుంచి అదే టాపిక్ ట్రెండ్ అవుతుంది. సో ఓవరాల్గా మీ అభిప్రాయం ఏంటి? ఎందుకంటే చట్టం తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ, వాళ్ళకే ఎక్కువ వచ్చాయి, మిగతా పార్టీలకు చాలా తక్కువ వచ్చాయి. ఫైనల్గా ఇప్పుడు supreme court నిర్ణయం మేరకు మొత్తాన్ని తెలపాల్సినటువంటి పరిస్థితి. ఈ పరిస్థితుల పరిణామాలు ఎక్కడికి దారితీస్తాయి? ఈ రోజు కూడా supreme court తాజాగా మీరు పూర్తిగా ఇవ్వలేదు, పాక్షికంగానే ఇచ్చారు, ఇంకా పూర్తి వివరాలు కావాలని చెప్పేసి SBIకి తలంటు పోసింది. ఓవరాల్గా ఎలా చూస్తారు?
మొట్టమొదటిగా ఈ ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యం ఈ దేశంలో ఉండ ఉండకుండా హిట్లరిజం వచ్చే అవకాశం ఉందని చెప్పి దేశం అంతా కోడెకి వస్తుంది, విజ్ఞులు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ. ఈ సమయంలో మన అందరం దండం పెట్టుకోవాల్సింది ఒకే ఒకళ్ళండి, సర్వోన్నత న్యాయస్థానం. ఇవాళ న్యాయస్థానంలో కూడా కొన్ని లోపాలు ఉండొచ్చు, కానీ ఈ ప్రజలు, దేశంలో యువత, భావితరాలు వాళ్ళు దండం పెట్టుకోవాల్సింది ధనంజయ చంద్రచూడ్ గారితో సహా అక్కడ ఉన్న న్యాయమూర్తులందరికీ కూడా. ఈ ప్రజాస్వామ్యానికి పిల్లల్లో ఒక్కొక్కటి కూలిపోతుంది. కేంద్రంలో ఉన్న మొత్తం మీడియా, కనీసం ప్రాంతీయంగా మీ మీడియా వ్యవస్థలో స్వతంత్రంగా ఉన్నాయి, మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది. మొత్తం ఈ కూడా ఉండవండి రేపు పొద్దున మొత్తం ఆ పిల్లర్ని కబ్జాలో పెట్టుకుని, కంట్రోల్లో పెట్టుకుని, వేధించి వెంటాడి తమ గుమా వ్యాపారులకు అప్పచెప్పేశారు చాలా సంస్థలని. చూశారు కదా ఈ దేశంలో. అక్కడి నుంచి మొదలుపెట్టుకుని శాసన వ్యవస్థని ఎంత అపహాస్యం చేసిందో చూడక్కర్లేదు. అలాగే ఎగ్జిక్యూటివ్ వ్యవస్థ అంతా అంగాంగాలు తమ పార్టీ అంగాంగాల్లో మారిపోయిందనే విషయాన్ని నేను ప్రస్తావించలేదు, ఆఖరి చూసిన సుబ్రహ్మణ్య స్వామి గారు కూడా ప్రస్తావించారు. మిగిలింది న్యాయ వ్యవస్థ. కలియుగంలో ధర్మం ఒక పాదంతో నడుస్తుందన్నారు, కుంటుతూ నడుస్తుందంటాం మనం అంటాం. వాళ్ళ ఆ ఒక పాదమే, నాలుగు పిల్లల్లో ఒక పాదమే వాళ్ళ న్యాయ వ్యవస్థ. ఆ ఎంత గట్టిగా చెప్పకపోతే వస్తుందండి. ఆఖరికి మేమేమో, వీళ్ళెవరో నాకు అర్థం కాదు, supreme court ఆర్డర్ ఇస్తే మేము వాళ్ళకి ఇస్తాం, ఎలక్షన్ కమిషన్ ఇస్తాం, what this? సరే వాళ్ళకేమన్నారు, వీళ్ళకేమనలేదు. రెండోది, supreme court bar association chairman Agarwal గారని ప్రముఖ మార్వాడి నేత, ఆయన వెంటనే ద్రౌపది ముర్ము గారికి, గౌరవనీయురాలు రాష్ట్రపతి గారికి లేఖ రాశారు. ఏ supreme court మీద ఏ ప్రొవిజన్స్ ప్రకారం అసలు రాస్తారండి? వెంటనే ఇదేంటే బాబు మీ ఉన్న న్యాయ వ్యవస్థ ఇలా ఇలా పెట్టారని చెప్తే మొత్తం అందరూ తిట్టిపోస్తే ఎగ్జిక్యూటివ్ వాళ్ళకి మాకు సంబంధం లేదని supreme court బార్ అసోసియేషన్ వాళ్ళు నిన్న పాండే గారితో సహా అందరూ తీర్మానం చేశారు. అంటే ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నారు వ్యవస్థని? వాళ్ళు supreme court తలంటి పోసిందా, శుద్ధం మొట్టు దెబ్బలేసిందా, ఇవాళ ఈ వరకు వచ్చినాయి. సరే, సెకండ్ పాయింట్, దీంట్లో మీరు చెప్పింది మెగా ఇంజనీరింగ్ అనే దాంట్లోకి రెండు వేల నాలుగు వరకు ఒక చిన్న కంపెనీ, తర్వాత రాజశేఖర్ గారు వచ్చిన తర్వాత పేదికి ఒక స్థాయికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత దేశవ్యాప్తంగా విస్తరించింది. గమన్ ఇండియా ఎత్తిపోగా ఎలాంటివి కూడా అప్పులుండగా ఈ దేశం మొత్తం మీద ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీలో అప్పులు లేని పెద్ద కంపెనీ అదే ఈ దేశం మొత్తం మీద. సరే, వాళ్ళకి గేట్లు పెట్టడంలో కానీ లేదంటే మీరు టన్నెలింగ్ వ్యవస్థలో కానీ అద్భుతమైన నైపుణ్యం ఉందనే మాట నిజమే. I'm not designing that denying that. మనం ఎవరు డినై చేయడానికి? కానీ ఆ రోజు రాజకీయాలు ఆశ్రయించుకున్న
అంటే వాళ్ళ నైపుణ్యాన్ని ఇప్పుడు ఎవరు ప్రశ్నించట్లేదు కానివ్వండి. ఇప్పుడు ఎందుకు ఎస్ ఎందుకు మాట్లాడుతున్నారంటే ప్రధానంగా ఇప్పుడు కాళేశ్వరం అనేటువంటి అంశం తెర మీదకి వచ్చిన తర్వాత లక్ష కోట్ల ప్రాజెక్టు దీని గురించి, దీని మెగా ఇంజనీరింగ్ గురించి, కేసీఆర్ వాళ్ళకి ఇచ్చినటువంటి విధానం, వీటన్నిటి గురించి చర్చకు వచ్చిన తర్వాత ఈ కాళేశ్వరం డబ్బులే దేశవ్యాప్తంగా అందరికీ వీళ్ళు కాంట్రాక్టులు తెచ్చుకోవడం కోసం ముడుపుల రూపంలో ఈ రూపంలో ఇచ్చేస్తున్నారు అనేటటువంటి ఒక ప్రచారం అయితే ఈ ఎలక్షన్ బాండ్ల అంశం తెర మీదకి వచ్చిన తర్వాత అయితే గట్టిగా జరుగుతోంది.
నైపుణ్యం లేని కంపెనీ ఒకటి ఉందిలేండి, ఇప్పుడు గేమింగ్ కంపెనీ, దానికి కూడా వద్దాం. వెయ్యి కోట్లే కనపడద్దండి దాంట్లో, నెంబర్ టూ అమౌంట్లు ఉంటాయి కదా, ఇది దొరికింది దొరికింది. ఇవాళ ఆ రోజు రాజశేఖర్ గారి హయాంలో జరిగింది ఏంటి? అలాగే గవర్నీరాలు వైఎస్ఆర్టీపీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు చాలా స్పష్టంగా చెప్పారు, మా నాన్నగారు ఒక్కరికే కాంట్రాక్ట్ ఇవ్వలేదు, ఒక్కరి దగ్గర అన్ని కమిషన్లు తీసుకోలేదు తెలుసు కదా అని మాట్లాడారు. చూశారు కదా మీరు.
సరే, ఆవిడేదో యథాలాపంగా అందలేండి.
యథాలాపంగా అన్నారా లేకపోతే స్పష్టంగా అన్నారా? నాకు స్పష్టంగా వినపడింది. అందుకని యథాలాపంగా అన్న వాస్తవాలు వాస్తవాలే ఉంటాయి కదండి. ఆ తర్వాత ఆయన కంపెనీని తీసుకెళ్ళి పట్టిసీమలో ఆరు వందల కోట్ల కంపెనీ పన్నెండు వందలు, దానికి బోనస్ పద్నాలుగు వందల పదిహేను వందల కోట్లు తీసుకెళ్ళింది తెలుగుదేశం ప్రభుత్వం రాజశేఖర్ గారి కంపెనీలో. ఆ తర్వాత దేశవ్యాప్తంగా విస్తరించారు. కాళేశ్వరంలో కూడా ఇద్దరు ముగ్గురు మాటలు ఏదండి,
ఇప్పుడు పోలవరం కూడా చేస్తుంది కదా, ఇప్పుడు పోలవరం కూడా చేస్తుంది కదా.
పోలవరం కంపెనీని రివర్స్ టెన్ రివర్స్ టెండరింగ్ సిస్టంలో నవవించి లాక్కుని వాళ్ళు చేస్తున్నారు దేశవ్యాప్తంగా. ఇవాళ నెంబర్ టూ ఇవ్వాలంటే ఇది కాదండి, మిగతాది కూడా ఇవ్వచ్చు. కానీ దేశవ్యాప్తంగా ఈ వ్యవస్థని కంట్రోల్ చేసే స్థితికి రాజకీయ నాయకులు వెళ్ళిపోవడం దుర్మార్గం అండి. చిన్న కాంట్రాక్ట్ ఇప్పుడు దాంట్లో దాంట్లో ఈపీసీ కాంట్రాక్ట్స్ ఎప్పుడైతే వచ్చినాయో వాళ్ళే ఎస్టిమేట్స్, ప్రొక్యూర్మెంట్, కన్స్ట్రక్షన్ అంతా వాళ్ళే. పూర్వం ఆ రాష్ట్ర సంస్థలకు కానీ చీఫ్ ఇంజనీర్స్ కానీ లేదా ఇంజనీరింగ్ విభాగ విభాగానికి కానీ ఖచ్చితమైన అధికారాలు ఉండేవి. ఎస్ఆర్ స్టాండర్డ్ రేట్స్ ప్రకారం వాళ్ళు పరిగణలో తీసుకుని వేసేవారు. ఇప్పుడు వీళ్ళే టెండర్లు వేసేసుకుంటాం, వీళ్ళే ఆ అంచనాలు తయారు చేయటం, ఆ అంచనాలు వీళ్ళు ఆమోదించడం. ఇది అమెరికా సిస్టంలో నడుస్తుంది కానీ కొన్ని చోట్ల ఇండియా సిస్టమ్ వచ్చింది, కాంట్రాక్ట్లు ఇష్టారాజ్యం అయిపోయింది. నేను వాళ్ళ వ్యక్తిగతంగా అనట్లేదు. ఇంతకన్నా విచిత్రం ఏంటంటే ఆ కంపెనీ ఏదో దిక్కుమాల కంపెనీ, ఏదైనా gaming company,
Future gaming and some
ఏదో దిక్కుమాల కంపెనీ పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు, ఒక దాంట్లో రెండు వేల ఇరవై ఏడులో వచ్చింది కానీ వేరే లెక్క ప్రకారం పదమూడు వందల అరవై ఎనిమిది కోట్లు.
services, hotel services.
మీ మిత్రులు మీడియా మిత్రులు వెళ్ళి ఆ మొత్తం ఎతికారు కంపెనీ ఎక్కడని చూస్తే దాని వెబ్సైట్ సరిగ్గా లేదంట, టింకురా టింకురా అంటదంట. ఆ గేట్లు దానికి షట్టర్లు కూడా లేవంట సరిగ్గా. లోపలికి వెళ్తే పదమూడు వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయలు ఇచ్చింది. ఎవరికి అత్యధిక వెళ్ళి ఉంటాయో తెలిసిన విషయమే. Supreme court అదే అసలు ఏ పార్టీకి వెళ్ళిందో కూడా తెలియదు. అందువల్ల నెంబర్ ఆఫ్ ఇష్యూలు తీసుకుంటే the nexus between the contractors and politicians deepening too much అండి.
కానీ భారతీయ జనతా పార్టీకి అత్యధికంగా ఒక లెక్క ప్రకారం ఆరు వేల కోట్లు, ఇంకో లెక్క ప్రకారం పదకొ పదకొండు వేల కోట్లు వచ్చాయని చెప్పేసి అయితే రకరకాల లెక్కలు వస్తుంది. మరి ఇందుట్లో ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో కూడా అర్థం కాని పరిస్థితి.
మొత్తం ఎన్ని వేల కోట్లు అండి?
ఆంధ్ర
మొత్తం ఎన్ని వేల కోట్లు?
థర్డ్ ప్లేస్లోనో ఫోర్త్ ప్లేస్లోనో బీఆర్ఎస్ ఉన్నట్టుగా దాదాపు ఆరు వందల కోట్ల పైచులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా వచ్చినట్టుగా లెక్కలు చెప్తున్నారు కదా.
కాంగ్రెస్ మూడు వందల ఇరవై ఎనిమిది కోట్లు, మూడు వందల నలభై కోట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు తెలుగుదేశం పార్టీకి వచ్చినట్టు వార్తలు వస్తున్నాయి.
అవును, అదొక వార్త మళ్ళీ.
మనకు తెలియదు, ఇరవై వేల కోట్ల పాతిక వేల కోట్లు మన ఎంత అవుతుందో తెలియదండి. వచ్చింది మాత్రం ఆరు వేల కో ఆరు వేల మూడు వందల కోట్లు ఉత్తర భారతీయ జనతా పార్టీకి, మిగతా ఇంకో పద్నాలుగు వందల కోట్లు ఒకళ్ళకి, తృణమూల్ కాంగ్రెస్
తృణమూల్ కాంగ్రెస్.
కి third place, fourth place B R S, ఇలా మనం చూసామండి దీంట్లో. కానీ మిగతా డబ్బులు ఏమైపోయినాయి? పదివేల కోట్లు అవి వస్తాయి. బట్ నా ఉద్దేశం ఏంటంటేనండి, ఒకప్పుడు మనకు నానుడు ఉంది, ఒకప్పుడు
కానీ ఇది నమ్మ నమ్మదగ్గ ఫిగర్లు అంటారు. ఎందుకంటే శివసేన లాంటి పార్టీకి రెండు కోట్లు, కోటిన్నర, మూడు కోట్లు ఏంటండి? వాళ్ళ వ్యవస్థ కూడా పెద్దదే కదా.
వాళ్ళ వ్యవస్థ పెద్దదే, అక్కడ ఇచ్చిన వాళ్ళని వాళ్ళు వేసేస్తారని తెలిసి ఉంటుంది. బీజేపీతో ఎవరైతే వ్యతిరేకించారో అప్పుడు తెలుగుదేశం పార్టీ కలిసి ఉంది కదా నాలుగు సంవత్సరాలు, అందుకని ఊరుకుని ఉంటారు కొన్ని సంవత్సరాలు. ఉత్తర భారతీయ జనతా పార్టీ ఎవరు, SBI అంటే ఇవాళ గవర్నమెంట్ చేతిలో ఉందా కోర్టు? నేను చెప్తున్నానండి, SBI ఎన్ని నాటకాలు ఆడింది ఇవాళ, ఎంత దుర్మార్గం అండి. దాన్ని డైవర్ట్ చేయడానికి ఇప్పుడు సిఏ తీసుకొచ్చినట్టున్నారు,
ఇక్కడ మరొక మరొక అంశం కూడా, ఇప్పుడు ఈ చట్టం వచ్చి చాలా సంవత్సరాలు అయిపోతుంది, రెండు వేల పద్దెనిమిది అంతకన్నా ముందు వచ్చిందని చెప్పేసి సరే కాస్త డేట్ అటు ఇటుగా చెప్తున్నారు.
సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్.
కానీ పంతొమ్మిది నుంచి ఇచ్చారు చట్టం, పద్దెనిమిదిలో వచ్చిన సరే అంటే దాదాపుగా ఐదు సంవత్సరాలు.
ఇది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇచ్చారు.
మరి ఇంతకాలం పాటు ఇది యథేచ్ఛగా కొనసాగిన న్యాయస్థానాలు ఎందుకు పట్టించుకోలేదు? ఎవరు ఎందుకు ఒక కేసు వేయలేకపోయారు?
ఎవరొకళ్ళు క్యాట్ అండ్ పిల్లికి మెడలో గంట కట్టేవాళ్ళు కావాలి కదా. ఈ దేశంలో మీకు మీకు కూడా పేరెంట్స్ కూడా ఇప్పుడు అంత చుట్టాలు కూడా స్టంట్స్ వేసి వేయించుకుంటారు కదా, హార్ట్లో వచ్చే స్టంట్స్ చూసుంటారు కదా. లక్ష రూపాయలు మెడికేట్ లక్షన్నర, రెండు లక్షలు, రెండున్నర లక్షలు వేస్తాం, స్పెషల్గా ఇవాళ ఇంపోర్టెడ్ వచ్చింది మూడు లక్షలు. ఎవరికి వాళ్ళు జవాబుదారు లేకుండా వేసేయటం మొదలు పెడితే, ఒక ఆయన సారీ, ఎందుకంటే అది మనం క్షమాపణ చెప్పాలి, ఆయన పేరు నిన్నటి వరకు గుర్తుంది, ఆయన కోర్టులో వేస్తే తొమ్మిది వేల రూపాయలు అసలు కాస్ట్ లెక్కేసుకుంటే డిపెండ్స్ అపాన్ పదివేలు. ఇదేంటండి నాకు అర్థం కాదు, ఎలా దోపిడీ జరిగిందండి. వాళ్ళ మహానుభావుడు మన పేరు తెలుసుకోపోవటం, మనం మర్చిపోవటం పొరపాటే, కానీ ఎవరొకళ్ళు గంట కట్టాల్సిందే కదా. ఆ గంట కట్టారు, మనం కడితే బాగుండేది.
తొమ్మిది వేల రూపాయలు రెండు లక్షలు.
ఆ కట్టిన వాళ్ళు ఉత్తర భారత జనతా పార్టీ ఊరుకుంటుందా? పాత రోజులు కాదు కదా, ఎమర్జెన్సీ కంటే భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి కదా ఇవాళ. ఇవాళ అందుకని ఒకటే చెప్తున్నా అండి, ఇవాళ కోర్టు ఆ చంద్రచూడ్ గారు ఉన్నంతకాలం లేదా మిగతా మంచి జడ్జీలు ఉన్నంతకాలం ఇవాళ రా రాష్ట్రంలో అనేక ప్రాంతాలు ఉన్నారు, రెస్పెక్ట్ దమ్ ఎ లాట్. కానీ తర్వాత పరిస్థితి ఏంటి నాకు అర్థం కావట్లేదు. వాళ్ళని కూడా మేము అపాయింట్మెంట్ చేసుకున్నాం అంటే అమెరికా వ్యవస్థ వేరు, ఆ లైఫ్ లాగా ఉంటాడు జడ్జి. వాళ్ళు తొంభై ఏళ్ళు వచ్చిన వంద ఏళ్ళు ఆయన తప్పుకోవాల్సిందే. అందుకని ఎప్పటికప్పుడు అరవై రెండు ఏళ్ళు అరవై ఐదు ఏళ్ళు ఖాళీలు ఉండవు అక్కడ. అది పరిణితి చెందిన వ్యవస్థ, ఎంత అయితే అంత నాలెడ్జ్ పెరుగుతుందని ఉద్దేశంతో ఉంటారు అక్కడ. కానీ ఇవాళ రేపు పొద్దున అదే పరిస్థితి ఇండియా తీసుకొస్తే వీళ్ళని తాబేదారులను చేసుకోరా వీళ్ళు. ఇవాళ విచిత్రం ఏంటంటే ఇవాళ మనం అంటే అవుట్ ఆఫ్ కంటెస్ట్ వెళ్ళట్లేదు కానీ గౌరవ జడ్జి గారు, కలకత్తా హైకోర్టు జడ్జి గారు గవర్నీలు నేటి వరకు ఎడం చేత్తో కుడి చేత్తో తృణమూల్ కాంగ్రెస్ మీద తీర్పులు ఇచ్చేశారని వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. మనం ఆరోపించకూడదు. వాళ్ళు ఆరో దాని దుర్ తీర్పుకి ఎంత దుర్మార్గంగా ఇచ్చారని దాన్ని దురుద్దేశాలు వాళ్ళు ఆపాదిస్తున్నారు, తప్పు, మనం ఆరోపించకూడదు, ఒప్పుకుంటాను. ఆయన రిటైర్ అయిన గంటల వ్యవధిలోనే ఆ పెన్ను రిటైర్ అయిపోతాను రాసిచ్చిన పెన్ను వాళ్ళకి ఇచ్చిన లెటర్ ఇంకో ఆరకముందే ఉత్తర భారతీయ జనతా పార్టీ పరిగెత్తుకుని కండువ కప్పుకుని ఇక పదండు తోసుకు పదండు ముందుకు పోదాం పోదామని శ్రీశ్రీ పదాలు పాడుకుంటూ వెళ్ళిపోయాడు ఆయన. రంజన్ గొగోయ్ గారు రఫేల్ కుంభకోణం మీద జడ్జిమెంట్ ఇస్తారు, అద్భుతమైన జడ్జిమెంట్ ఇస్తారనుకున్నారు. Already covers sealed cover already అక్కడికి వచ్చేసినాయి, ఎక్కడికి సిబిఐలోకి. అర్ధరాత్రి సిబిఐ మీదకి భద్రతా దళాలు వెళ్ళిపోయింది, రాత్రిపూట మొత్తాన్ని చేసేసినాయి. ఆ డైరెక్టర్ని అర్ధరాత్రి దేశ చరిత్రలో ఎప్పుడు జరిగిందండి ఎమర్జెన్సీలు కూడా అలాగా మార్చేశారు. కొత్త డైరెక్టర్ని వేశారు నాగేశ్వరరావు గారిని, ఆయన కూడా మంచి వ్యక్తి అనుకుంటారు, డిఫరెంట్ ఇష్యూ. మొత్తం అక్కడన్నీ మాయం. అలాగే వీరి కార్యాలయాన్ని పనిచేసే మహిళామణి పెద్ద మంచి మంచివారే అయి ఉంటారు. మరి వీరి మీద ఆరోపణలు, లైంగిక ఆరోపణలు ఏదో చాలా చేశారు రంజన్ గొగోయ్ గారి మీద. ఆ తర్వాత అంతా జడ్జిమెంట్ వచ్చింది, మోడీ గారికి అనుకూలంగా వచ్చింది. ఆయన మంచి జడ్జిమెంట్ ఇచ్చి ఉంటారు, మన జడ్జిమెంట్ తప్పట్టకూడదండి. కేసులు ఏమైపోయింది తెలియదు కానీ మళ్ళీ గంటల వ్యవధిలోనే, కొన్ని రోజుల వ్యవధిలోనే రాజ్యసభ సభ్యత్వాన్ని తీసుకుని ఆనందంగా దండ పెట్టుకుని కూర్చున్నారు. అలాగే నజీర్ గారు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రస్తుత గవర్నర్ గారు, మొన్నే కలిసాం ఆయన, రాత్రి తొమ్మిది గంటలకు కలిసాం. వారు దీని మీద జడ్జిమెంట్ ఇచ్చారు, అయోధ్య మీద జడ్జిమెంట్ ఇచ్చారు.
అయోధ్య,
తప్పులేదు, ఇవాళ సమస్య పరిష్కారం అయిపోయిందని అనుకుని భావించి ఆనందించే వాళ్ళు మేము ఒకళ్ళం. వెంటనే ఆయనకి గవర్నర్ పోస్ట్ వచ్చింది.
ఆంధ్రప్రదేశ్ గవర్నర్.
వీళ్ళు తక్కువ కాదు, పాత సదాశివ కాంగ్రెస్ పార్టీ అని తక్కువ తిన్నారండి. దత్తు గారు మేము వెళ్ళినప్పుడు కోర్టులో కేసు వేసినప్పుడు ఆయన అపాయింట్ చేసింది దేవగౌడ గారు అన్నారు. ఆయన కేసు ముందు రావట్లేదు, దేవగౌడ గారి దగ్గరికి వెళ్ళాం.
నాకేం తెలుస్తుందండి, అపాయింట్మెంట్ చేసాం అంతా సోనియా గాంధీ దగ్గర చెప్తున్నానండి. అంటే దాని గురించి కాదు, ఏమిటండి ఇలాగా అయిపోతుందని ఎన్ని చెప్పుకుంటే మనకు అంత ఇబ్బంది అండి. నేను వాళ్ళని బీజేపీని తప్పని వాళ్ళని అంటలా, వ్యవస్థను నిలబెట్టుకోవాలంటున్నా నేను. వ్యవస్థలు మనం కాపాడతాయి, మన వ్యవస్థను కాపాడితే వ్యవస్థలు మనం కాపాడతాయి. వ్యవస్థను రాజకీయ నాయకులు భక్షించేస్తున్నారు. వాళ్ళు supreme court లేకపోతే ఎన్ని వచ్చాయి, మీ మన జన్మ కూడా చూసేవాళ్ళం కదా. ఆ supreme court ని ఎంత కిరణ్ రిజిజు అనే మంత్రి ఎంత నీచంగా అభివర్ణించాడండి. ఆయన ఒక మంత్రి, సిగ్గుచేటు నేను చెప్తున్నాను. ఈ దేశంలో ప్రజాస్వామిక వ్యవస్థ ప్రమాదంలో పడింది, పడింది, పడింది. చెప్పడానికి గొంతులు కూడా ఉండవు. తర్వాత భావితరాలు దెబ్బతింటే మత పిచ్చతో పెట్టి, మత ద్వేషంలో పెట్టి, లేదా కుల ద్వేషంలో పెట్టి నాశనం చేసేస్తున్నారు దేశాన్ని. మతాభిమానం ఉంచుకోవచ్చు, నేను హిందువుని, హిందూ మతాన్ని నేను గౌరవిస్తా, గొప్ప అనంత గంగా గోదావరి ప్రవహణ శాఖ గొప్ప జీవన విధానాన్ని భావి భావిస్తాను నేను. కానీ అది ఎవరు ఏ పార్టీ కింద కాళ్ళ కింద చెప్పు లాంటిది కాదు ఆ మతం, ఉత్కృష్టమైన గొప్ప మతం. ఇవాళ నేను చెప్తున్నానండి, ప్రజాస్వామిక వ్యవస్థ ప్రమాదంలో పడింది, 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 కాపాడుకోండి. ఏక ఎన్నికలను పెట్టి, జమిలి ఎన్నికలను పెట్టి రామ్నాథ్ కోవింద్ గారితో రిపోర్ట్ ఇప్పించుకుని ఒక రాష్ట్ర ప్రభుత్వం ఆరు నెలల ముందు పడిపోతే ఆరు నెలల వరకే ప్రభుత్వం అంట. మళ్ళీ మళ్ళీ ఎన్నికలు జరిగితే ఆరు నెలలే ఉంటుంది. అది సంవత్సరం క్రితం పడిపోయింది అనుకోండి, ఇంకో సంవత్సరం ఉండగా ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం పడిపోయింది అనుకోండి, లాస్ట్ ఆరు నెలల్లో సంవత్సరంలో ఆరు నెలలు నిర్వహించి ఆ ప్రభుత్వం యొక్క లైఫ్ ఆరు నెలలే. మోడీ గారు కాదు అండకో కంపెనీ కొనసాగుతారా? అసలు ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? దక్షిణాదికి సీట్లు తగ్గిపోతున్నాయి, దారుణమైన పర్సంటేజ్ నిష్పత్తి, దామాషా. వాళ్ళు భారతదేశ యొక్క విధానాన్ని అనుసరించి పిల్లలు లేకుండా చూసుకుని సంపద దేశానికి ఇస్తుంటే ఇవాళ వాళ్ళకు మాత్రం కబ్జా చేస్తున్నట్టు వస్తున్నారు గుమా వ్యాపారులని. నేను చెప్తున్నాను, చాలా ఇబ్బందికరమైన పని. వాళ్ళు మీ పార్టీ లేదన్నా ఉండే రెస్పెక్ట్ దెమ్. కాంగ్రెసా, వైకాపా, తెలుగుదేశమా, జనసేన, లేదంటే వామపక్ష పార్టీలా, ఇంకా అనేక డిఎంకే, అనేక అన్ని పార్టీలు ఏదైనా పర్వాలేదు. ప్రజాస్వామిక వ్యవస్థ ఇవాళ ఆర్థికంగా మిగతా అన్ని విషయాల్లో ఆ గుమా వ్యాపారుల చేతిలో చిక్కుపోయింది. ఆర్ఎస్ఎస్ కూడా, ఆర్ఎస్ఎస్ మీద భేదాభిప్రాయాలు ఉండొచ్చు కొన్ని మాకు, కానీ సర్వీస్ ఆర్గనైజేషన్ కింద చాలా సేవా కార్యక్రమాలు కూడా చేసిన సంస్థ అది. అది కూడా లేకుండా గుమా వ్యాపారులు పన్నెండు వందల మంది చేతులు వాళ్ళ దేశం చిక్కుకుపోయిందంటే బాధగా ఉంటుందండి. దయచేసి ఆలోచించుకోమని మనం చేస్తున్నాను.